ఇప్పటివరకు మా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడిన దానికి కంటిన్యూషన్గా వాళ్ళ మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే వ్యవస్థలు ఎవరి పని వాళ్ళు చేయమని చెప్పేసి కోరేది కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండటం కోసం. ఏ వ్యవస్థ పని ఆ వ్యవస్థ సక్రమంగా చేస్తే రాష్ట్రంలో అలజడులు లేకుండా ప్రశాంత వాతావరణం ఉంటుందని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఒక సంవత్సరం క్రితమే చెప్పాడు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి ఏ వ్యవస్థ అయితే పోలీస్ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ గురించి ఆ రోజు మాట్లాడితే దాన్ని వేరే రకంగా వక్రీకరించారు. ఎప్పుడు కూడా నిజం నిలకడగా తెలుస్తుందని చెడు పరిగెత్తినంతగా నిజం పరిగెత్తదు. ఏదైనా సంఘటన జరిగినప్పుడే తెలుస్తుంది. సో అది ఏ విధంగా జరిగిందనేది ఇప్పుడు ఇప్పుడు వరకు మా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రజలందరికీ జనసేన పార్టీ తరపు నుంచి మేము కోరుకునేది ఒకటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో ప్రజల యొక్క భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ జీవన విధానం సక్రమంగా ఉండాలనే ఒకే ఒక్క కారణంతో పవన్ కళ్యాణ్ గారు ఈ మహాకూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రజలందరికీ తెలుసు. అధికారం గురించి ఆలోచించాల, మాకున్నటువంటి నాయకులకి ఎన్ని పదవులు వస్తాయో ఆలోచించాల. నేను రాజకీయ పార్టీ పెట్టింది రాష్ట్రంలో ఒక మార్పు రాజకీయాలు చేయాలి, రాష్ట్రం హితం కోసమని చెప్పేసి ఒకే ఒక ఆలోచనతో ఆ రోజున ఎంతమంది ఎన్ని మాటలన్నా కానీ కూటమిని ఏర్పాటు చేసి కూటమిలోకి వచ్చిన కారణం రాష్ట్రం కోసం. దానిలో భాగంగా మేము ఎప్పుడూ కూడా రాష్ట్రం బాగుండాలనే మాట్లాడతాం. మా నాయకులు ఎవరు కూడా మేము ఏదో పదవులు రాలేదనో మాకేదో తగ్గిపోయిన ఎవరు కూడా బాధపడిన సంఘటన ఈ రోజు వరకు కూడా లేదు. కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ఖచ్చితంగా జవాబుదారితనంగా రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుని మాట్లాడతాం. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలకి ఏం జరిగినా కానీ ప్రతిదీ గుడ్డగాల్చి చేసిన విధంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఎటువంటి అలవాటు అయిపోయింది, పరిపాటి అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకి. నిన్నటికి నిన్న జరిగిన సంఘటనలో ఒళ్ళు బలిసిన మాటలు ఒకళ్ళు మాట్లాడితే దాన్ని తట్టుకోలేక ఇంకోళ్ళు ఇంకొకరు రియాక్షన్ చేశారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం చెప్పాలి? ఆ కుటుంబంలోని ఆయన కుమార్తె గారు వచ్చిన ఏదో క్వశ్చన్ వేస్తుంది, మా ఆడపిల్లలంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత అభిమానం ఉంటుందో నువ్వు చెప్పవసరం లేదు, నీకు మేము చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఉన్న ప్రతి గృహిణికి తెలుసు ఈ రాష్ట్రంలో ఆడవారి పట్ల ఎంత జాగ్రత్తగా ఉండమని చెప్పేసి కాషన్ చేస్తున్నాడు. వాళ్ళ గతంలో ఒకసారి మీ నాన్నగారు ఏం మాట్లాడారు గుర్తు తెచ్చుకోను. ఏ ఆ రోజు గుర్తు రాలేదా నీకు? ఇవాళ నువ్వు మాట్లాడే కులం లేకపోతే మీ నాన్నగారు గుర్తురాలేదా? ఏ ఆ రోజున మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా మరి ఇదే రకంగా ఇవ్వ నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు, ఎప్పుడైనా చెప్పావా మరి మీ నాన్నకి, నానా మేము కూడా ఆ కులమేను, నువ్వు మాట్లాడొద్దు వాళ్ళ గురించి, భవిష్యత్తులో ఎప్పుడైనా మనకు అవసరం అవుతుందేమో అని చెప్పావా? చెప్పలేదు. ఎందుకంటే కారణం ఏంటో నీకు తెలుసు, ఎందుకు నువ్వు రాలేదో ఎందుకు మాట్లాడలేదో నీకు తెలుసు ఆ విషయం. అందుకని ఇవాళ మీకు నొప్పిదలకంగానే కులము, మీకు అవసరమైనప్పుడు కులము కాదమ్మా, ఒకసారి గుర్తుపెట్టుకోండి. జనసేన పార్టీ అధ్యక్షుడు కానీ జనసేన పార్టీ నాయకులకు కానీ ఈ రాష్ట్రంకో ఎట్లా ఉండాలి, దేనికోసం మేము పార్టీలోకి వచ్చామో మాకు తెలుసు.
మా యొక్క సిద్ధాంతాల్లో రెండో సిద్ధాంతం, మూడో సిద్ధాంతం ఉంది. కులాలు మతాలు ప్రస్తావన లేని రాజకీయాలు చేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతం పెట్టుకుని వచ్చాడు. ఎలాంటి సిద్ధాంతాలు లేని పార్టీలో ఉన్నటువంటి మీ నాన్నగారికి నువ్వు చెప్పుకో, మాకు చెప్పే ప్రయత్నం చేయొద్దు, మమ్మల్ని అడగాల్సిన ఆవశ్యకత కూడా లేదు. అంతకుమించి ఇవాళ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంఘటన మీద రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి. ఏదో ఫ్లెక్సీలు పెట్టేశారు కూటమి నాయకులు, ఫ్లెక్సీలు పెట్టవచ్చునా, ఫ్లెక్సీలు విద్వేషాలు రెచ్చగొట్టలేవా అని మాట్లాడేటటువంటి సోకాల్డ్ మేధావి వర్గానికి అందరికి కూడా గతంలో అధికారం ఉండగా వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో ఒకసారి తెలుసుకోండి మీరు కూడా. ఇది గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూటమిలో ఉన్నటువంటి, ఈరోజు కూటమిలో ఉన్నటువంటి నాయకుల్ని హేళన చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టినటువంటి ఫ్లెక్సీలు, పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధంలో ఇలాంటి దాడులు మరిన్ని చూడవచ్చు, అయినా తగ్గేదేలే అంటూ అధికారంలో ఉండి పెట్టినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టారు, ఒక్కసాట కాదు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ అధికార మతంతో అధికారం ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా. ఆ రోజు మా నాయకుడిని హీనాతి హీనంగా కించపరుస్తూ పల్లకి మోసేవాళ్ళలాగా పెట్టి చేస్తే మేము నిరసన తెలిపటానికి కూడా మమ్మల్ని రోడ్డు మీదకి రానివ్వకుండా గృహ నిర్బంధం చేసి కేసులు పెట్టిన సందర్భాలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి రాష్ట్ర ప్రజలు. ఇవాళ మాట్లాడుతున్నటువంటి ఈ సోకాళ్ళు మేధా వర్గం అంతా కూడా మూడు రాజధానులు అని చెప్పేసేసి ఇష్టానుసారంగా చేస్తూ రాజధాని ప్రాంతంలో దిష్టి బొమ్మలు పెట్టి ఆ దిష్టి బొమ్మల మీద క్యాప్షన్స్ పెట్టినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీలోని పెద్దలు నిర్వాహకం ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇవాళ మేమేం చేయలేదు, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం. మేము చేసింది లీగల్గా ఉన్నటువంటి ఒక ఏజెన్సీ ఇచ్చినటువంటి రిపోర్టులోని అంశాలను ప్రజలకు తెలియపరుద్దామనే ఒక ఉద్దేశంతో పెట్టినటువంటి ఫ్లెక్సీ అది. దానివల్ల విద్వేషాలు రెచ్చగొడతాను కాదు, అది పెట్టింది ఇచ్చినటువంటి రిపోర్టులోని కంటెంట్స్ ఏంటో ప్రజలకు తెలియటం కోసం. ఎందుకోసం? తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ ప్రపంచంలో హిందూ మతాన్ని కానీ దేవుణ్ణి కానీ నమ్మే వాళ్ళకి అల్టిమేట్, ఇంకా మనం స్వర్గం అంటాం కదా, ఇంక స్వర్గమే. ఒక క్షణము ఆ దేవుణ్ణి దర్శించుకోవటం కోసం ఎన్నో ప్రయాసలు వచ్చి తిరుమలకి వెళ్తారు. తర్వాత కొనుక్కునేటటువంటి అత్యంత ప్రీతిపాత్రమైనది తీసుకొచ్చి ప్రజలకు పంచిపెడతానికి, వాళ్ళ బంధువులకు పంచిపెడతానికి కొనుక్కొచ్చేటటువంటి ప్రసాదం అది. అంత విశిష్టత ఉన్నది దానికి. అమృతం అనేది మనకు తెలియదు, చెప్తారు పురాణాల్లో చెప్తారు అమృతం అని. అమృతం గురించి మనకు తెలియదు, కానీ అమృతానికి మించినటువంటి విశిష్టత ఉన్నటువంటిది తిరుమల తిరుపతి అనుకున్నటువంటి లడ్డు ప్రత్యేకత.
దాంట్లో అపచారం జరిగింది కాబట్టి దాని మీద చేసినటువంటి ఎంక్వైరీ రిపోర్ట్స్ని ఒక ఫ్లెక్సీలాగా పెట్టి ప్రజలకు తెలియజేద్దాం. ఇక్కడ రాజకీయం వాడారు, రాజకీయ పార్టీ ఉన్న తర్వాత రాజకీయం ఉంటుంది, కానీ అది ప్రజలకు తెలియజేయాలి వాళ్ళ దుర్మార్గాల్ని, అది ఒక రాజకీయ పార్టీ కాదు అనే దానికోసం పెడితే దానికి నీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ ఏంటి? మేము నువ్వు వచ్చి ఆ ఫ్లెక్సీ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి చించుతాను అనేదాకా కూడా నీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ మేము. కానీ గతంలో మీరు పెట్టినాటి దగ్గరికి చూడటానికి కూడా మమ్మల్ని రానోలా, ఇళ్లల్లో ఆపి కేసులు పెట్టారు మా మీద, బయటకు వస్తే కొడతానన్నారు. కానీ మేము ఇవాళ మీకు స్వేచ్ఛ ఇచ్చాం. అది ప్రజాస్వామ్యంలోకి కూటమి ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం నాయకులు కానీ ఇచ్చేటటువంటి గౌరవం అది. ఒకసారి తెలుసుకోండి. అదంతా కూడా తెలుసుకోకుండా కుహానా మేధావితనం దయచేసి ప్రదర్శించవద్దని చెప్పేసి ఆ కుహానా మేధావులకు తెలియజేస్తూ ప్రజలు కూడా అర్థం చేసుకోండి అని చెప్తున్నాను. పోతే నా ముందున్నది నేను వాళ్ళ చూపిస్తున్నది N D D B, National Dairy Development Board. మన దేశంలో అత్యున్నత ప్రామాణికాలు కలిగినటువంటి అత్యున్నతమైనటువంటి అల్టిమేట్ యొక్క ఏజెన్సీ ఇది. ఇది ఈ డైరీ మీద డైరీ మీద రిపోర్ట్లు ఇచ్చేది. దీన్ని ఎనిమిది ఏడు ఇరవై నాలుగున పంపించారు వాళ్ళకి తిరుమతి తిరుపతి దేవస్థానం నుంచి. ఆరు ఏడున తీసినటువంటి శాంపిల్స్ని ఎనిమిది ఏడున వాళ్ళు తీసుకుంటే పదహారో తారీఖున ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లోని కంటెంట్స్ ఇవాళ ఏదో మేధావులు చెప్తున్నారు కదా వీళ్ళు, దాంట్లో ఏమీ లేదు, లేకపోయినప్పటికీ కూడా వీళ్ళు మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, లేని దాన్ని తీసుకొచ్చి ఉందన్నారు. పవన్ కళ్యాణ్ గారు రోజున ఏదో చెప్పారు, కేకలేదు చెప్పారు, ఆ కొవ్వు ఉంది ఈ కొవ్వు ఉందని, ఏమీ లేదు వాళ్ళు ఇచ్చినటువంటి చిట్లో రిపోర్ట్ అని. మీది ఇంగ్లీష్ మీడియం రా బాబు, చదువుకోండి కొంచెం. మీదంతా ఇంగ్లీష్ మీడియం కదా, ఇంగ్లీష్ మీడియం కాబట్టి కొంచెం చదువుకుంటే అర్థమవుతుంది. దాంట్లో ఇచ్చినటువంటిది ఇచ్చినటువంటి రిపోర్ట్లో క్లియర్గా ఇది మొత్తం కూడా పంపిస్తాను, మీడియా వాళ్ళకి కాపీ పంపిస్తాను. దీంట్లో ఇచ్చినటువంటి వాల్యూస్, ఆ వాల్యూస్ ప్రకారం వాళ్ళు ఫారెన్ ఫ్యాట్, ఫారెన్ ఫ్యాట్ అంటే ఏంటేంటి? Soybean, sunflower, olive, rape seeds, linseeds, wheat germ, maize germ, cotton seed, fish oil. రెండోది వచ్చేసి coconut and palm kernel fat. మూడోది వచ్చేసి palm oil and bee tallow, beef tallow. నాలుగు వచ్చేసి లార్డ్. లార్డ్ అంటే అందరికి తెలిసిందే, పంది కొవ్వు అనేది. అంటే బీఫ్ కొవ్వు, పంది కొవ్వు ఉన్నదని చెప్పేసి ఎన్డీడీబీ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తే క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తే దీన్ని మేం చెప్పేదండి లేదని ఎవరు చెప్పారు నీకు? మీ తాతగారు చెప్పారు ఎవరన్నా లేదని? దీంట్లో ఏ తాతగారు చెప్పాడు మీకు? దీన్ని తీసుకొచ్చి మీరు లేదు లేదు లేని దాన్ని వక్రీకరించి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఏ రకంగా మాట్లాడతారు మీరు? అంటే మీ ఇష్టానుసారంగా మీరు రోడ్డు ఎక్కేసేసి మాట్లాడితే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలనా మిమ్మల్ని?
కానీ ఎక్కడ ఎక్కడా కూడా మీకులాగా పార్టీ తరపున మేము ఎవరూ కూడా లా అండ్ ఆర్డర్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, మేము హ్యాండిల్ చేయట్లా. చట్టం పని చట్టం చేసుకుంటూనే పోతుంది వాళ్ళకు కూడా. నిన్న జరిగిన సంఘటన అనేది కేవలం భావోద్వేగాల్లో ఆయన ఎట్లా మాట్లాడానంటున్నాడో అదే భావోద్వేగంలో అక్కడ ఉన్నటువంటి నాయకులు చేసిన పని. సో మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఏ వ్యవస్థ అయితే ఉందో ఆ వ్యవస్థ కూడా ఫెయిల్ అయిందని చెప్పేసి మేము ఒక కంక్లూజన్కి వచ్చాం కాబట్టి మాట్లాడుతున్నాం. ఎక్కడా కూడా జనసేన పార్టీ ఎప్పుడు కూడా సమర్థించదు ఇలాంటివి. జనసేన పార్టీ కనుక సమర్థిస్తే ఈ రాష్ట్రంలో చాలామంది నాయకులు మా వాళ్ళ దెబ్బ కిళ్ళలో కూర్చునేవాళ్ళు. కానీ ఉన్నటువంటి నానుడు జన సైనికులు అంటే ఏదో ఫెరోషియస్కి వెళ్తారని చెప్పేసి ఒక పిచ్చి భ్రమని జనాల్లో కల్పించారు తప్పితే శాంతియుతంగా ఉండేది ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీ ఏదయ్యా అంటే ఒక్క జనసేన పార్టీనే.